Hi friends, jeniya2021. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. పాతకాలం నాటి కారం అన్నం అనేది ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఉడికించుకున్న అన్నం అనేది తీసుకుని కొంచెం పసుపు, సాల్ట్, కారం అనేది వేసుకుని ఈ విధంగా రైస్కి పట్టే వరకు కలుపుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉంటుందండి కారం అన్నం, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా బాగా రైస్ మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న అన్నాన్ని ప్రక్కన పెట్టుకొని రైస్ కోసం తాలింపు అనేది పెట్టుకోవాలి. స్టవ్ అనేది ఆన్ చేసి పాన్ పెట్టి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు అనేది పెట్టుకోవాలి. రైస్ క్వాంటిటీని బట్టి ఆయిల్, పోపులు అనేవి వేసుకోవాలి. ముందుగా వేరుశెనగ అనేవి వేసుకోవాలి. తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. పోపులన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా తాలింపు అనేది అయిన తర్వాత కలిపి పెట్టుకున్న రైస్ అనేది తాలింపులో వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఒక 5 మినిట్స్ అనేది బాగా మగ్గనివ్వాలి. ఎంతో చక్కటి కమ్మని వాసన వస్తుందండి. అప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. ఆనియన్స్ అనేవి కట్ చేసుకుని ఈ విధంగా వేసుకుని నిమ్మకాయ అనేది పిండుకుని తింటే అబ్బా నోరూరించే కారం అన్నం అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you to all. తప్ప.